అమాయకులకు అధిక వడ్డీ ఆశ చూపి కోట్లు వసూలు చేసి పరారైన ఘటన హైదరాబాద్ Uppal పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. చిలకానగర్లోని కుమ్మరికుంటలో పది శాతం వడ్డీ ఇస్తామని అమాయకుల దగ్గర నుంచి మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి పరారయ్యారు దంపతులు సురేష్, శాంతి. చిలకానగర్లోని కుమ్మరికుంటలో పదేండ్లుగా అద్దె ఇంట్లో ఉంటున్నారు సురేష్, శాంతి దంపతులు. ఇద్దరూ చుట్టుపక్కల వారితో పరిచయం పెంచుకొని అధిక వడ్డీల ఆశ చూపి చిట్టీల పేరుతో స్థానికుల నుంచి సుమారు మూడు కోట్లకు పైగా వసూలు చేశారు. తర్వాత అద్దె ఇంటికి తాళం పెట్టి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యారు. మోసపోయినట్లు గుర్తించిన బాధితులు Uppal పోలీసులకు అక్టోబర్ ఇరవై రెండున ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న Uppal పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అమాయకులకు అధిక వడ్డీ ఆశ చూపి కోట్లు వసూలు చేసి పరారైన ఘటన హైదరాబాద్ Uppal పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. చిలకానగర్లోని కుమ్మరికుంటలో పది శాతం వడ్డీ ఇస్తామని అమాయకుల దగ్గర నుంచి మూడు కోట్ల రూపాయలు వసూలు చేసి పరారయ్యారు దంపతులు సురేష్, శాంతి. చిలకానగర్లోని కుమ్మరికుంటలో పదేండ్లుగా అద్దె ఇంట్లో ఉంటున్నారు సురేష్, శాంతి దంపతులు. ఇద్దరు చుట్టుపక్కల వారితో పరిచయం పెంచుకొని అధిక వడ్డీల ఆశ చూపి చిట్టీల పేరుతో స్థానికుల నుంచి సుమారు మూడు కోట్లకు పైగా వసూలు చేశారు. తర్వాత అద్దె ఇంటికి తాళం పెట్టి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పరారయ్యారు. మోసపోయినట్లు గుర్తించిన బాధితులు Uppal పోలీసులకు అక్టోబర్ ఇరవై రెండున ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న Uppal పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.